Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా వచ్చే మార్చి 1 నుంచి 15 వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక ఈ 15 రోజులు మనం పరిశీలించినట్లయితే ద్వితీయంలో కేతు సంచారం, షష్టమంలో కుజుడు సంచారం, సప్తమంలో శని రవి శుక్రుల సంచారం, అష్టమంలో రాహువు బుధుడు, అలాగే గురువు భాగ్యస్థానంలో ఉన్నాడు. గురుబలం ఉంది సింహరాశి వారికి కూడా. గురుబలం ఉండడం వలన కొంతవరకు షష్టమ స్థానంలో కుజుడి ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా హెల్త్ విషయాలు కానివ్వండి, హాస్పిటల్ విషయాలు కానివ్వండి, మీవి మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే కొంతవరకు ఆందోళన కలిగిస్తూ ఉంటాయి. అయితే ఏంటంటే ఏ మనిషి కూడా ప్రశాంతంగా లేడనమాట. ఏదో పని ఉండాలి రోజు, ఏదో ఒకటి మనం ఏదో ప్రశాంతంగా ఉందాం, మన పని మనం చేసుకుందాం అంటే కుదరదు. ఇదేంటంటే జీవితం అంటేనే ఒక సీరియల్ లాగా, ఒక సినిమా లాగా, ఒక నాటకం లాగా ఉంటుంది. కాబట్టి మనం ఆ పరిస్థితులకు తగ్గట్టుగా యాక్ట్ చేయాలి, మనం బాధ్యతలు నిర్వహిస్తూ ఉండాలి. కాబట్టి ఎక్కువగా ప్రశాంతతను కోరుకోవడం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారని గుర్తుపెట్టుకోండి. ఆ స్టేజ్గా మీరు ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, లేకపోతే ఇంకే వర్క్ చేసినా సరే పరిస్థితుల్ని యాక్సెప్ట్ చేస్తూ ఉంటే తప్ప మీకు అనుకున్నంత డెవలప్మెంట్ కానివ్వండి, అనుకున్నంత ప్రశాంతత కానివ్వండి వచ్చే అవకాశం ఉండదన్నమాట. ఇక మనీ విషయానికి వచ్చేసరికి మనీ విషయాల్లో ఎక్కువ శాతం అష్టమ స్థానంలో ఉన్న రాహు బుధులు ఇద్దరు కూడా ద్వితీయ స్థానాన్ని చూడడం వలన కొంతవరకు మెంటల్గా ఉంటుంది. అయ్యే ఖర్చులు, లేకపోతే రావాల్సిన అందకపోవడం, పెట్టిన లోన్లు, కొన్ని కొన్ని అనుకున్న పనులకి సమయానికి డబ్బు అందకపోవడం, అలాగే కుటుంబ సభ్యులు కూడా మనల్నే బ్లేమ్ చేయడం, ఎవరిని అడిగి నువ్వు అది స్టార్ట్ చేసావు, డబ్బులు లేనప్పుడు ఎక్కడి నుంచో వచ్చేస్తే అనుకుని స్టార్ట్ చేశాను, అవి రాలేదు అందుకే ఇలా అయిపోయిందని మీరు ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా మీకు ఒకసారిగా విరుద్ధంగా మాట్లాడడం అనేది తట్టుకోలేకపోతారు. నేనంతా కూడా వీళ్ళ కోసమే చేస్తున్నాను కదా, వీళ్ళు బాగుపడాలని చేస్తున్నాను కదా, అయినా సరే అర్థం చేసుకోవట్లేదని మీరు మదనపడే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా దేన్ని కూడా పెద్దగా పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్ళడం మంచిది. ఇక ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇబ్బందులు కనిపిస్తున్నాయి, కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి, రిలేషన్ నిలబెట్టుకోవడానికి ప్రయత్నించాలి, ఓర్పుగా ఉండాలి. ఇక మ్యారేజ్ అయిపోయి ఓ 10 ఏళ్ళు 15 ఏళ్ళు అయిన వాళ్ళు ఇంకా ఓర్పుగా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం కళ్ళతో చూసింది ఎప్పుడు కూడా నిజం కాదనమాట. ఎందుకంటే కొంతమంది బిహేవియర్ అనేది ఎప్పటికప్పుడు ఊసరవల్లి రంగులు మార్చినట్టుగా మారిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఆ టైపుగానే వాళ్ళు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టుగా ఉండాలి తప్ప వాళ్ళు అలా ఎందుకు ఉన్నారు, రోజు చాలా చక్కగా ఉండేవాళ్ళు, ఇప్పుడు నాతో ఎందుకు మాట్లాడట్లేదు, ఇలా ఏమీ పెట్టుకోవద్దు. మీ పనులు మీరు చేసుకోండి. మీ విషయాలు, మీ పిల్లల విషయాలు, మీ భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళకి సంబంధించిన విషయాలు, లేదా మీ తల్లిదండ్రులు, మీ భర్త తల్లిదండ్రులు ఇలా అనమాట. వాళ్ళకి సంబంధించి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వాటికి సంబంధించి కూడా ఏదైనా కొంతవరకు ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం, లేకపోతే ఏమైనా స్కానింగ్లు చేయడం వలన చాలా వరకు తొందరగానే అది మనకి ఏమన్నా ఉందా లేదా అని తెలియడం, లేకపోతే దానికి సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉంటే మెడిసిన్స్ తీసుకోవడానికి కూడా ఇది మంచి టైం అని చెప్పవచ్చు. ఇక ఇక్కడ ఏంటంటే వివాహాది శుభకార్యాలు కొంచెం స్లోగా నడుస్తాయన్నమాట. మీరు అంత స్పీడ్గా వెళ్ళే అవకాశం ఉండదు. అలాగే మనం ఎక్కడికైనా ట్రైన్ ఎక్కడానికి కానీ, లేకపోతే వేరే చోటకి వెళ్ళడానికి బస్సు ఎక్కడానికి కానీ సడన్గా అంత అనుకూలంగా లేనట్లుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కొంతవరకు ఏంటంటే అంత టైం టు టైం జరగాలని మీరు అనుకున్న అది లేట్ అవ్వడాలు అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ స్టేజ్గా పరిస్థితులను యాక్సెప్ట్ చేయకపోతే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా రాహులో రాహుదశ కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని, శుక్రుడిలో శని, రాహులో కేతువు, ఇలాంటి దశలో అంతర్దశలు జరిగే వాళ్ళు మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి నెల ఫలితాలు, వార ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఎటువంటి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదన్నమాట. ఈ దశలో అంతర్దశలు కంప్లీట్ అయిన తర్వాత మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా గురుబలం ఉండడం వలన మిగతా గ్రహాలు పెట్టే బాధలు అనేవి పెద్దగా మనకి గుణపంలాగా గుచ్చుకునే అవకాశం తక్కువగా ఉంటుంది. అయితే ఎఫెక్ట్ అయితే ఉండదా అంటే లైట్గా ఉండే అవకాశం ఉంటుంది. దాంతో మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి, చక్కటి నిర్ణయాలు తీసుకోవాలి, తప్పుడు మాటలు చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళకు దూరంగా ఉండాలి. వాళ్ళు చెడగొడుతున్నారు కదా అని మీరు చెడిపోతే మాత్రం రేపన్న రోజు సమాధానం చెప్పుకోవడానికి కానీ, లేకపోతే తలెత్తుకు తిరగడానికి కానీ లేని పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదనేది మీ మనసుకి మీరు నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళటం తప్ప చెప్పుడు మాటలు వేరే వాళ్ళు చెప్పే మాటలు వినకుండా ఉండడం మంచిది. ఇక ఇక్కడ కుజుడు షష్టమంలో ఉండి వ్యయ స్థానాన్ని చూడడం వలన dark side of the person కొంతవరకు ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఎక్కువగా షార్ట్ జర్నీస్ చేయడం, లేదంటే నచ్చిన తినడం, నచ్చిన చోటకు వెళ్ళడం, ఇలాంటివి ఎక్కువగా యువతలో ఉండే అవకాశం ఉంది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో, రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ రాహు ఇలా ఉన్నాడు కాబట్టి తప్పకుండా మీరు రాహుకు సంబంధించిన ఆరాధన చేసుకోవడం. రాహు ఎప్పుడు కూడా చెడ్డదారి చూపిస్తాడనమాట. ఆ చెడ్డదారిలోకి వెళ్లకుండా కొంతవరకు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడం, ఎవరో ముందు తాగడానికి పిలవడం, లేకపోతే కొన్ని కొన్ని చేయకూడని పనులు చేయడానికి పిలవడం, లేకపోతే మన పనులు మానేసి టైం వేస్ట్ కలిగించే పనుల కోసం పిలవడం జరుగుతూ ఉంటుంది. సడన్గా అనమాట కొన్ని కొన్ని తప్పించుకోలేని వాటిలో ఇరుక్కుపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీ పని మీరు చేసుకోవడం, ఎవరి జోలికి వెళ్లకుండా ఉండడం, ఎవరి విషయాల్లోనూ కూడా పెద్దగా వేలు పెట్టకుండా ఉండడం మంచిది. ఉచిత సలహాలు కానీ మధ్యవర్తిత్వాలు కానీ వహించకుండా ఉండడం మంచిది. అయితే ఏంటంటే ఇలా బతకలేం కదండి, మన మనుషులం కదండి, నలుగురితో ఉండాలి కదండి అంటే ఈ రోజుల్లో ఏంటంటే అలా అయిపోయినాయి అనమాట. అవసరం ఉన్నంతసేపు మనిషిని వాడుకుంటారు, అవసరం తీరిపోయినాక వాళ్ళ జోలికి కూడా రారు. కాబట్టి మీరు కూడా ఆ రకంగానే ఉండడం మంచిది. మీ ఇంట్లో పరిస్థితులు, మీకు సంబంధించిన విషయాల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తే తప్పకుండా అవన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా కొంతవరకు అపార్థాలు తగ్గించుకోవడం, మనసును కంట్రోల్లో పెట్టుకోవడం, ఫైర్ అనేది కొంతవరకు తగ్గించుకోవడం వలన సింహరాశి వారికి 15 రోజులు కూడా చాలా చక్కగా గడిచే అవకాశం ఉంటుంది. మొత్తం మీద సింహరాశి వారు సప్తమంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి శనికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.